నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే గోంగూర పూల పచ్చడి చేసి చూద్దాం అనుకుంటున్నానండి. వీటినే గోగు పువ్వులను కూడా అంటారు. ఇవి గోంగూర చెట్లకి పూస్తాయన్నమాట. ఈ పువ్వులు మనం శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టి పచ్చడి కోసం రెడీ చేసుకోవాలి. ఈ పచ్చడి నేను పండుమిర్చి కాంబినేషన్తో చేస్తున్నానండి. గోగు పువ్వులు పండుమిర్చి కాంబినేషన్తో పచ్చడి చాలా బాగుంటుంది. దీనికోసం నేను తగినన్ని పండుమిర్చి, అలాగే మినపప్పు, ఆవాలు, మెంతులు, చింతపండు, కొద్దిగా ఇంగువ తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చడి మనం పోపు పెట్టడం కోసం స్టవ్ మీద మూకుడు పెట్టి అది వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె వేసి ముందుగా మినపప్పు వేద్దామండి. అవి వేగిన తర్వాత ఆవాలు, మెంతులు కూడా వేసి తగినంత ఇంగువ వేద్దాం. ఇంగువ వేస్తేనే ఏ పచ్చడైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంగువ అసలు స్కిప్ చేయకూడదు. ఇంగువ ఫ్లేవర్ ఆడ్గా ఏమనిపించదండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది చట్నీస్లో వేసుకుంటే. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, తెలీదు వేసినట్టు కూడా. పోపులన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కడిగి బాగా ఆరబెట్టుకున్న పండుమిర్చి ఇప్పుడు ఇందులో వేసి ఒక్కసారి చటపటమనే వరకు ఒక నిమిషం వేస్తే సరిపోతుందండి. వేయించిన పోపు తీసేసిన తర్వాత అదే మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసి మనం శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న గోగు పువ్వును కూడా అందులో వేసి మనం కొంచెంసేపు మగ్గబెట్టుకోవాలండి. ఇలా తడి లేకుండా ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి చాలా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట మనకి. అలాగే కొద్దిగా చింతపండు, కొంచెం పసుపు, అలాగే తగినంత ఉప్పు కూడా వేయాలండి. గోగు పువ్వులు పుల్లగానే ఉంటాయి, కాకపోతే చింతపండు యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ వేరే వస్తుందన్నమాట. గోగు పువ్వుని ఇలా అయ్యే వరకు మనం కొంచెం మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పోపు దినుసుల్ని మిక్సీలో వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పోపు దినుసులు అలాగే పండుమిర్చి కూడా వేసాం కదా, ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న గోగు పువ్వును కూడా ఇందులో వేసి ఒకసారి మిక్సీ రన్ చేస్తే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి. వాటర్ వేస్తే పచ్చడి నిల్వ ఉండదు కదా, బాగుండదు. ఇందులో తడితోనే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలాగా రెడీ అయిందనమాట పచ్చడి. చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మమ్మ గారు చాలా బాగా చేసేవారు. ఎప్పుడు తయారు చేసినా మా అమ్మమ్మే నాకు గుర్తొస్తుంది అనమాట ఈ పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే గిన్నెలోకి తీసుకుని కొంచెం నూనె మరిగించి కొంచెం ఇంగువ యాడ్ చేసి మరిగిన నూనెలోను ఈ పచ్చడిలో వేసి కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి అలాగే మిగిలిన పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు అనమాట. ఫ్లేవర్ కోసం మన ఇష్టమైనవి యాడ్ చేసుకోవచ్చు. మేమైతే సింపుల్గా ఇలాగ కొంచెం ఇంగువ నూనె కాచి వేసుకుంటాం అనమాట. మన గోంగూర పువ్వులు అలాగే పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పడం ఎందుకు, మీరు రుచి చూస్తే మీరే అనుకుంటారు. ఏదో సినిమాలో ఒక పాట ఉంటుంది కదండి, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికారా అని, సేమ్ అలాగే ఫీల్ అవుతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.